అస్సలాము అలైకుం, నమస్కారం. Hi, hello, welcome to Hasee World. Today special మన ఆంధ్ర స్టైల్ చేపల పులుసు రెడీ చేద్దామా ఫ్రెండ్స్? సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూద్దాం. ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేపలు. సో దానికి కావాల్సిన ఐటమ్స్, ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో ఆనియన్స్ని కచ్చాబిచ్చా మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మిక్సీ పట్టుకున్న పేస్ట్ రెడీ చేసుకొని పక్కన పెట్టుకుందాం. సో ఇప్పుడు ఫిష్ మ్యాగ్నేట్ చేసుకుందాం. ముందుగా ఇందులో 2 tablespoon salt, 2 tablespoon కారం, 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, 1 tablespoon garam masala, 1 tablespoon jeera powder. వీటిని అన్నిటిని మిక్స్ చేసుకుందాం ఫ్రెండ్స్. సో చూసారు కదా, ఇందులో కొద్దిగా కొత్తిమీర. సో రెడీ అయిపోయింది. దీని కుకింగ్ స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. సో ఇది హీట్ అయిపోయింది. ఇందులో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. సో ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక చాప్ చేసిన మిర్చి, టమాటో స్లైసెస్ని యాడ్ చేసుకుందాం. సో ఒక 2 మినిట్స్ మూత పెట్టి మగ్గనిద్దాం. సో ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఫిష్ ముక్కల్ని యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. నానబెట్టి పెట్టుకున్న సో చివరిగా చింతపండు రసం యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఒక 10 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ప్రిపేర్ అయిపోయిందండి. ఎంతో రుచికరమైన మన గోదావరి ఆంధ్ర స్టైల్ స్పైసీ చేపల పులుసు అండి. సో మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.